వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కాకాణి గోవర్ధన్ గారి నాయకత్వం. జై జగన్.
5 మెడికల్ కాలేజీల అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి, 7 మెడికల్ కాలేజీలు పూర్తయి ఉన్నాయి, 10 మెడికల్ కాలేజీలు వివిధ పురోగతులు ఉన్నాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా నర్సీపట్నం వెళ్ళి చూస్తున్నాడు, మెడికల్ కాలేజీ సందర్శిస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో 10 మెడికల్ కాలేజీలు ఎకరా 100 రూపాయల లెక్క నేను ఇచ్చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు బేరసారాలనేటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి మెడికల్ కాలేజీ, ప్రతి రాష్ట్రం మాకు మెడికల్ కాలేజ్ అంటే ఒకటేసారి 17 మెడికల్ కాలేజీలు తెచ్చి దానికి సంబంధించి చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు. దానిని కేంద్ర ప్రభుత్వం వచ్చేటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ స్కీమ్లో పెట్టాడు. దాని ద్వారా 50 సంవత్సరాలకి వడ్డీ లేనటువంటి రుణం ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. నీ ప్రభుత్వం నీ చేతిలో ఉంది, మోడీ గారు నా జోబులో ఉన్నారని మాట్లాడుతున్నారు. కూటమి పాలన, కూటమి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వంలో రాష్ట్ర ప్రభుత్వంలో మీ ప్రభుత్వాలు అధికారాలు ఉన్నాయి. కాబట్టి మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కింద ఆ స్కీములను చేర్పిస్తే నీకు చిత్తశుద్ధి ఉండి దాని ద్వారా వచ్చే డబ్బుతో 50 సంవత్సరాలు మనం ఇన్స్టాల్మెంట్ కట్టుకోవచ్చు, వడ్డీ ఉండదు, వడ్డీ లేనటువంటి రుణం. జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కాలేజీలు దాని కింద చేర్చి తీసుకున్నాం మనం డబ్బులు, నాబార్డు కింద లోన్ శాంక్షన్ చేయించారు. కాబట్టి ఎటువంటి భారం లేకుండా ఉండేటువంటి ఆ కాలేజీలని 17 కాలేజీలు ఇస్తే దాదాపుగా 2600 సీట్లు అదనంగా వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అవన్నీ పక్కన పెట్టి ఆ మెడికల్ కాలేజీ అమ్మకానికి సిద్ధపడ్డాడు. అందుకనే మెడికల్ కాలేజీలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదో మాట్లాడడమో లేకపోతే దానికి సంబంధించి ఒకరోజు నిరసన చేయడం అనేటువంటిది కాకుండా దీర్ఘకాలిక పోరాటం చేయాలి. ఏదైతే పాపం అణగారినటువంటి వర్గాలు ఉన్నాయో, బడుగు బలహీన వర్గాలు ఉన్నాయో వాళ్ళు పాపం ప్రైవేట్ ఆసుపత్రి, ప్రైవేటు వైద్య కళాశాలకు వెళ్ళి డబ్బులు కట్టలేరు. కాబట్టి ఆ నేపథ్యంలో ప్రభుత్వ వైద్య కళాశాలలు రావాలి, ప్రభుత్వ రంగంలో వైద్యులు పనిచేయాలి, ప్రభుత్వ రంగంలోనే ఆసుపత్రులు పనిచేయాలి, పేదవాడికి విద్య వైద్యం అందించాలనేటువంటి లక్ష్యంతో ఒక దీర్ఘకాలిక పోరాటానికి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా సమాయత్తపరచడానికి అన్ని మండలాలు తిరిగితే ఈరోజు ప్రత్యేకించి మండల కన్వీనర్ సోదరుడు మెట్ట విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ముత్తుకూరు మండలానికి కూడా రావడం జరిగింది. అయితే ఈరోజు దానికి సంబంధించినటువంటి రేపటి నుంచి సంతకాల సేకరణ ఉద్యమం రూపంలో ప్రారంభిస్తాం. ప్రతి గ్రామం నుంచి సంతకాలు సేకరిస్తాం. ప్రతి నియోజకవర్గం నుంచి 60,000 సంతకాలు సేకరించాలనేటువంటి లక్ష్యంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అక్టోబర్ 10 నుంచి నవంబర్ 22వ తేదీ వరకు దాదాపుగా 42 రోజుల పాటు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఆ తర్వాత ఈ మధ్యలో 28వ తేదీ, అక్టోబర్ 28వ తేదీ నియోజకవర్గ స్థాయిలో ఒక ర్యాలీ నిర్వహిస్తాం. ప్రజలకు సంబంధించినటువంటి దాంట్లో దీని మీద అవగాహన కల్పించడం, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వచ్చినటువంటి మెడికల్ కాలేజీలు, చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి కుట్రల మోసాలు, దానికి సంబంధించి నియోజకవర్గ స్థాయిలో 28 అక్టోబర్ తేదీ ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక ర్యాలీ నిర్వహిస్తాం, ఈ రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా. అదేవిధంగా నవంబర్ 12వ తేదీ 12, 11 జిల్లా స్థాయిలో ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ఒక ర్యాలీ నిర్వహించి జిల్లా కలెక్టర్ గారికి ఆ రోజు వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది.
ఈ కార్యక్రమం ఏదైతే 22వ తేదీ కల్లా పూర్తి చేస్తామో, 23వ తేదీ సంతకాలు సేకరించినటువంటి వాటిని అందరి ప్రజలందరి సమక్షంలో 23వ తేదీ ఆ సంతకాల సేకరణని ఏదో మొక్కుబడిగా కాకుండా సేకరించినటువంటి సంతకాల కార్యక్రమాన్ని ప్రతి నియోజకవర్గం నుంచి జిల్లా స్థాయికి పంపిస్తాం. జిల్లాలో ఉండేటువంటి నాయకులందరూ వచ్చి అక్కడ వాటిని రిసీవ్ చేసుకుంటారు. ఆ తర్వాత వాటి అన్నింటినీ కూడా 24వ తేదీ ఇక్కడి నుంచి జిల్లా నుంచి అమరావతికి పంపించేస్తాం, సెంట్రల్ ఆఫీస్కి. అక్కడి నుంచి దాదాపుగా మా లెక్క ప్రకారం లారీలలో వచ్చేటువంటి పరిస్థితి ఉన్నాయి. ఈరోజు ప్రజల్లో ఉన్నటువంటి ఇది చూస్తే ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ మీద లారీలలో కోటి సంతకాలు సేకరించి లారీలలో ఆ సంతకాలు అన్నింటినీ కూడా గవర్నర్ గారిని కలవాలి. 26వ తేదీ అపాయింట్మెంట్ అడిగాం, నవంబర్ 26వ తేదీ. 26వ తేదీ ఈ కోటి సంతకాలకు సంబంధించినటువంటి